ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి Nara Lokesh లు పదే పదే చెప్పుకునే పదం బ్రాండ్. వీళ్ళిద్దరూ తమ బ్రాండ్ వల్లనే రాష్ట్రానికి పెట్టుబడులు, పారిశ్రామికవేత్తలు క్యూ కడుతున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్న సంగతి తెలిసిందే. ఈ ప్రచారం ఒక రేంజ్లో సాగుతుందని కూడా చెప్పచ్చు. చంద్రబాబు, Nara Lokesh చేసుకునే ప్రచారం వేరు, కానీ అక్కడ జరుగుతున్న వాస్తవం వేరు. ఎందుకంటే భారీ భారీ ప్రాజెక్టులకు కూడా వీళ్ళు ఏకంగా అరవై ఐదు నుంచి డెబ్బై శాతం వరకు పెట్టుబడి రాయితీలు కల్పిస్తున్నారు. ఏ పారిశ్రామికవేత్త అయినా తమకు ఎక్కువ ఎక్కడ లాభం ఉంటే అక్కడికే వెళ్తారు తప్ప ఒకళ్ళ బ్రాండ్ చూసి రాష్ట్రాలను, పెట్టుబడి కేంద్రాలను డిసైడ్ చేసుకోవాలనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని ఏమాత్రం గమనంలోకి తీసుకోకుండా చంద్రబాబు నాయుడు పారిశ్రామికవేత్తలకు ఎడాపెడా రాయితీలు ఇస్తున్నారు, ప్రోత్సాహకాలు కల్పిస్తున్నారు. అదేంటంటే తమ వల్ల రాష్ట్రానికి భారీ ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయని ప్రచారం చేసుకోవడంతో పాటు పెద్ద ఎత్తున ఉద్యోగాలు రాష్ట్రానికి దక్కబోతున్నాయని కూడా చెప్తున్నారు. వాస్తవానికి పారిశ్రామికవేత్తలు చెప్పే ఉద్యోగాల లెక్కలకు వాస్తవ ఉద్యోగాల కల్పనకు మధ్య చాలా గ్యాప్ ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ వ్యవహారాన్ని దగ్గర నుంచి చూసిన అధికారులు కూడా ఇదే మాట చెప్తున్నారు. సంపన్నులకు మేలు చేసి వాళ్ళ ద్వారా పొగడ్తలు, వేరే రకంగా ప్రయోజనాలు పొందటం అనేది చంద్రబాబు ఎప్పటి నుంచో అమలు చేస్తున్న మోడలే అని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి కూడా వ్యాఖ్యానించారు. ప్రతికూల అంశాలను కూడా తనకు అనుకూలంగా పాజిటివ్గా ప్రచారం చేసుకోవడంలో చంద్రబాబు నాయుడు దిట్టే అని చెప్పొచ్చు. ఇప్పుడు అలాంటిదే ఈ వ్యవహారం కూడా. ఏ ప్రభుత్వమైనా సరే తమ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టే సంస్థలకు కల్పించే రాయితీలు, ప్రోత్సాహకాలకు సంబంధించి జీవోలు జారీ చేస్తాయి. ఈ జీవో ఆధారంగానే ఆయా సంస్థలకు ఇవి చెల్లింపులు చేస్తారు. ఈ రాయితీలు చెల్లించాలంటే కంపెనీ ఏం చేయాల్సి ఉంటుందనే విషయం కూడా జీవోల్లో ఉంటుంది. ఎంఓఏల్లో ఈ వివరాలు మరింత సమగ్రంగా ఉంటాయి. ఎప్పటి నుంచో ఇదే విధానం అమల్లో ఉంది. అయితే జీవోలు అయితే ఇస్తున్నారు, కానీ పారిశ్రామికవేత్తలకు పెట్టుబడి రాయితీలు, ప్రోత్సాహకాలు కల్పించడంలో ప్రభుత్వాలు సుదీర్ఘ జాప్యం చేస్తున్నాయి. కొన్నిసార్లు పారిశ్రామికవేత్తలు ఈ రాయితీల కోసం సంవత్సరాల తరబడి కూడా ప్రభుత్వాల చుట్టూ తిరగాల్సి వస్తున్న సంఘటనలు కూడా ఉన్నాయి. ఈ మోడల్ ఎప్పటి నుంచో పలు రాష్ట్రాల్లో అమల్లో ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇదే విధానాన్ని అనుసరిస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా ఇదే విధానం కొనసాగుతోంది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రం కొత్త మోడల్ను తీసుకొస్తున్నారు. దీని ప్రకారం రాష్ట్ర ఆర్థిక పరిస్థితితో ఏమాత్రం సంబంధం లేకుండా పారిశ్రామికవేత్తలు మాత్రం రాయితీలు, ప్రోత్సాహకాలు ఖచ్చితంగా కట్టి తీరాల్సిందే. ఎందుకంటే దీనికోసం ఏకంగా Escrow అకౌంట్ ఓపెన్ చేయడంతో పాటు పారిశ్రామిక రాయితీల విషయంలో సావరిన్ గ్యారంటీ, ప్రభుత్వం గ్యారంటీ కూడా ఇవ్వబోతుంది. మామూలుగా ప్రభుత్వంలోని కార్పొరేషన్లు, ఇతర సంస్థలు రుణాలు తీసుకుంటే ఆ కార్పొరేషన్లు ఫెయిల్ అయితే ప్రభుత్వం ఈ రుణం తీరుస్తుందని గ్యారంటీ ఇస్తారు. కానీ ఇలా పారిశ్రామికవేత్తలకు పారిశ్రామిక రాయితీలు, ప్రోత్సాహకాల కోసం Escrow అకౌంట్ ఓపెన్ చేయటము, సావరిన్ గ్యారంటీ ఇవ్వటం అనేది ఇదే మొదటిసారి. బహుశా దేశంలో ఎక్కడా కూడా ఈ విధానం అమల్లో లేదని చెప్పచ్చు. సహజంగా ఇప్పటివరకు జీవోలు జారీ చేసి ఎంత పెద్ద పరిశ్రమకైనా రాయితీలు, ప్రోత్సాహకాలు ఇచ్చేవాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు Escrow అకౌంట్ సావరిన్ గ్యారంటీ అంటే ప్రభుత్వంపై పారిశ్రామికవేత్తలకు, కంపెనీలకు నమ్మకం తగ్గిపోయిందనే సంకేతాలు వెళ్ళటం సహజం.
ఖచ్చితంగా తమ పెట్టుబడులకు రాయితీలు, ప్రోత్సాహకాలు పొందేందుకే పారిశ్రామికవేత్తలు ఈ డిమాండ్ చేశారనే చర్చ కూడా అధికార వర్గాల్లో సాగుతుంది. అంతేకాకుండా భవిష్యత్తులో ఎప్పుడైనా జగన్ అధికారంలోకి వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ జాగ్రత్తలు తీసుకున్నారని వాళ్ళు అడిగిందే తరువుగా చంద్రబాబు నాయుడు కూడా అటు Escrow అకౌంట్స్ ఓపెన్ చేయడంతో పాటు సావరిన్ గ్యారంటీ ఇవ్వడానికి కూడా సిద్ధమైనట్లు కనిపిస్తుంది. తెలుగుదేశం అధికారిక పేజీలో కూడా ఆ పార్టీ ఈ విషయాన్ని స్పష్టంగా పేర్కొంది. ముఖ్యంగా Escrow అకౌంట్లు ఏ పార్టీ కూడా మోసం చేయకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తగా ఏర్పాటు చేసుకుంటారు. అలాంటిది ఇప్పుడు పారిశ్రామిక రాయితీలు, ప్రోత్సాహకాలు కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏకంగా Escrow అకౌంట్లు ఓపెన్ చేయడానికి సిద్ధపడిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అయినా సరే చంద్రబాబు నాయుడు, Nara Lokesh లు మాత్రం తమ బ్రాండ్ వల్లనే ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు వస్తున్నాయని చెప్పుకుంటున్నారు. నిజంగా వాళ్ళకు అంత బ్రాండే ఉంటే ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నట్లు లెక్క. పైగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయని విధంగా Escrow అకౌంట్లు, పారిశ్రామిక రాయితీల కోసం సావరిన్ గ్యారంటీలు ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇన్ని సంవత్సరాలుగా కేవలం జీవోలు ఇచ్చి పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షించిన ప్రభుత్వాలు ఇప్పుడు అందుకు భిన్నంగా Escrow అకౌంట్ల వైపు, సావరిన్ గ్యారంటీల వైపు చంద్రబాబు నాయుడు ఎందుకు తీసుకెళ్లారన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారబోతుంది. ఒక ప్రభుత్వానికి ఇంతకంటే అవమానం మరొకటి ఉంటుందా అని అధికారులు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లోనే Escrow అకౌంట్స్ ఓపెన్ చేయడంతో పాటు సావరిన్ గ్యారంటీ కల్పిస్తున్నామని, దేశంలో ఎక్కడా కూడా ఈ విధానం లేదని గొప్పగా చెప్పుకుంటుంది. ఇది రాష్ట్రానికి అవమానమా, ఘన విజయమా అన్నది వాళ్ళకే తెలియాలి. Please subscribe T G T V.